హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వడిబియ్యం విశిష్టత వాటి గురించి తెలుసుకుందాము. ఒడిబియ్యం అంటే ఒక పెద్ద పండగ అండి. ప్రతి ఆడపిల్లకు ఆనందాన్ని తెచ్చిపెట్టేది ఈ ఒడిబియ్యం. ఆడపిల్ల పెళ్ళయి అత్తింటికి వెళ్ళినాక మళ్ళా పుట్టింటికి తీసుకొచ్చి ఒడిబియ్యం పోసే సాంప్రదాయం ఉంటుంది. కొందరైతే ఐదు సంవత్సరాలకు ఒకసారి పోస్తారు. కొందరు పుట్టింట్లో అత్తింట్లో శుభకార్యాలు జరిగిన పుట్టినింట్లో అత్తింట్లో ఏదైనా శుభకార్యాలు జరిగినా కూడా ఆడపిల్లకు ఈ వడిబియ్యం పోస్తారు. ఒక్కొక్క సైడు ఒక్కొక్క పద్ధతిగా పోస్తారు ఈ వడిబియ్యం. కొందరికి ఇరవై ఒక్క చీర ఉంటుంది, కొందరికి ఐదు చీరలు ఉంటాయి. ఎట్లా పోసినా ఏ ప్రాంతాలను బట్టి ఏ పద్ధతులను బట్టి అయినా వడిబియ్యం అంటే ఒక పండగ. పసుపు, కుంకుమ, కొత్త బట్టలు, గాజులు అన్నీ వేసి ఆడబిడ్డకు ఒడిబియ్యంతో ఒడి నింపి అత్తగారింటికి సాగనంపుతారు. పుట్టింట్లో వడిబియ్యం పోసుకొని పోయిన ఆడపిల్ల తన అత్తవారింట్లో అందరితోటి గర్వంగా మా పుట్టింటి వాళ్ళు వడిబియ్యం పోసినారు, నేను వడిబియ్యం వండుకుంటానని అందరికీ చెప్పి పుట్టింటి వాళ్ళను అత్తింటి వాళ్ళను అందరినీ పిలిచి ఆ పుట్టింట్లో పోసిన వడిబియ్యం అన్నీ ఆ రోజు వండుకొని అందరినీ పిలిచి ఒక వేడుకగా చేస్తారు.